ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకొని నాలుగవసారి ముఖ్యమంత్రిగా మనం గెలిపించుకున్న మన అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలకడానికి వచ్చేసిన ఇక్కడ ఇక్కడ అందరికీ కూడా, అలాగే ఈరోజు ఇక్కడ ముఖ్యమంత్రి వర్యులుగా విచ్చేసి మన బ్రతుకులు బాగు చేయడానికి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వకమైనటువంటి పాదాభివందనాలు అర్పిస్తూ, ఈరోజు ఆదివాసీ దినోత్సవంతో పాటు ఆడపడుచులందరికీ కూడా రక్షాబంధన్, రాఖీ పండుగ శుభాకాంక్షలు కూడా సార్ తెలియజేయటం కూడా జరిగింది. ఈరోజు వారికి రాఖీ కడుతుంటే చెయ్యి వణికింది, ఆ మహానుభావుడి దగ్గరికి మనం వెళ్ళి రాఖీ కడుతున్నామా అని. ఈరోజు మన పిల్లలు ఎలా చదువుకుంటున్నారంటే, మనం చాలా మంది ఉద్యోగాలు చేస్తున్నాము అంటే, ఆ రోజు నందమూరి తారక రామారావు గారు పెట్టిన తర్వాత ఈ రోజు ఆ మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు పెట్టిన భిక్ష అని మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా ఐటీడీఏలు పెట్టి ఐటీడీఏలో గిరిజనులకే ఉద్యోగాలు ఇవ్వాలని ఆ రోజు జీవో తీసుకొచ్చినటువంటి మహానుభావులు మన నారా చంద్రబాబు నాయుడు గారని మీ అందరికీ మరొక్కసారి తెలియజేస్తున్నాను. ఈరోజు ఆదివాసీ దినోత్సవం అంటే మన సంస్కృతి, మన సంప్రదాయాలు, మన పూజలు, మన అమ్మ తల్లి పండగలు, మన తాలూకా అన్నిటిని కూడా రక్షించుకోవడానికి ఆదివాసీ దినోత్సవాన్ని మనం పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి జరిపించుకుంటున్నాం. వాటిని ఎటువంటి అభద్రత లేకుండా మన చట్టాలను రక్షిస్తూ మన తాలూకా హక్కుల్ని కాపాడుతూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. మరొక్కసారి మీ అందరికీ కూడా నేను గుర్తు చేస్తున్నాను. ఈరోజు పెన్షన్లు మనకు పక్కనే ఒక పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరం వెళ్తే మనకు ఒరిస్సా వస్తుంది, ఒక అరవై డెబ్బై కిలోమీటర్లు వెళ్తేనే ఛత్తీస్గఢ్ మనం అంటుకుంటాం. అలాంటి రాష్ట్రాల్లో కూడా వెయ్యి రూపాయల పెన్షన్లే ఇస్తున్నారు. కానీ ప్రపంచం మొత్తం మీద నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ నాయకుడు చంద్రబాబు నాయుడు గారని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తూ ఈరోజు గిరిజనుల్లో ఎంతో మందికి అదే జీవనాధారం. ఈరోజు చాలా మంది గత ఐదు సంవత్సరాలుగా ఈ గంజాయి బారిన పడి ఎంతో మంది మన బిడ్డలు జైల్లో మగ్గిపోతున్న సమయంలో ఈరోజు గంజాయి వద్దు బ్రో అని మన సోదరుడు లోకేష్ బాబు గారు అధ్యక్షులుగా ఉన్నటువంటి గంజాయి వద్దు బ్రో అని ఒక నార్కోటెక్ మనకి ఒక టీం కూడా ఏర్పాటు చేసి ఈ రోజు మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో అసలు గంజాయి మొక్క కూడా కనిపించకుండా చేసినటువంటి ఘనత కూడా మన చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని మీ అందరికీ మరొక్కసారి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు లక్ష ఎకరాల్లో కాఫీ పండాలి, గిరిజన రైతులందరూ బాగుండాలని ఒక మంచి ఆశయంతో ముందుకెళ్తున్నారు. అలాగే మెగా డిఎస్సి కూడా పదహారు వేల ఐదు వందల పోస్టులు తీస్తున్న ఘనత కూడా మన చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. ఒకటి కాదు, ఇలా చెప్పుకుంటే ఒక రోజు మొత్తం చెప్పినా ఆయన ఆయన చేసినటువంటి కార్యాలు మనం ఇంకా చెప్పుకుంటూ వెళ్ళాలి. ఈరోజు గిరిజన యూనివర్సిటీ, మనకి గిరిజన యూనివర్సిటీ కూడా శాంక్షన్ చేస్తే గత ఐదు సంవత్సరాలు కనీసం సిమెంటు, పిడికెడు సిమెంట్ కూడా వేయకుండా దాన్ని అలా వదిలేస్తే మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత గిరిజన యూనివర్సిటీ గురించి పూర్తి దృష్టి పెడుతున్నారు. అలాగే ఎక్కువగా తల్లికి వందనం మన బిడ్డలకే ఎక్కువగా మనం ఉపయోగపడింది. ఎందుకంటే మిగిలిన ప్లెయిన్ ఏరియాలో అందరికీ ఇద్దరు ఒకరే ఉన్నారు. మన గూడాల్లో, మన తాండాల్లో, మన వలసల్లోనే ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నటువంటి గిరిజన కుటుంబాలకి ఈరోజు తల్లికి వందనం ఎంతో ఆసరాగా ఉందని నేను ఈ సందర్భంగా సార్కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, సార్ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా తమరు వచ్చారు. గత సంవత్సరంలో నన్ను మంత్రిగా చేసిన తర్వాత తమరిచ్చినటువంటి ఏడు వేల ఐదు వందల కోట్ల బడ్జెట్లో సస్యశ్యామలంగా గిరిజన రహదారులు వేశామని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం సార్. డోలీ మోతలు తగ్గించి పదమూడు వందల కోట్ల రూపాయలతో చాలా వరకు రహదారి సౌకర్యాలు కూడా కల్పించడం జరిగింది. ఇంకా కొన్ని వరకు మిగిలిన్నాయి సార్, అవి తమరు దృష్టి పెడతామని కూడా చెప్పారు. కాబట్టి ఈ రోజు మా బిడ్డలు చక్కగా చదువుకుంటున్నారన్న, ఈ రోజు అందరూ కూడా కాఫీ తోటల్లో కాఫీ పండించుకుంటున్నారు, పెప్పర్ పండించుకుంటున్నారన్న, పిల్లలు యూనివర్సిటీలో చదువుకుంటున్నారన్న, అంతా తము చేసినటువంటి మాకు ఎంతో మాకందరికీ కూడా న్యాయం చేస్తున్నారు సార్. మా హక్కుల్ని కాపాడుతున్నారు, గిరిజనుల తాలూకా సమస్యలు తీరుస్తున్నారు. కాబట్టి సభాముఖంగా మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రత్యేకంగా ఈ రోజు వచ్చినందుకు మా అందరి తరపున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆదివాసీ ఐక్యత, ఆదివాసీ ఐక్యత, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. Thank you, thank you very much. Thank you sir.
ఆదివాసీ సహోదరులు అక్కచెల్లెమ్మల ద్వారా ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి గవర్నర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు ఒక రాఖీని కట్టి చంద్రన్న గారికి శుభాకాంక్షలు తెలియజేసి వారి ఆశీర్వాదం తీసుకుంటారు. ఖలీల్ బ్రో. ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి గౌరవనీయులైన